సోదరి సోదరులారా, బోరవంచ గ్రామ ప్రజలారా, కుల వివక్ష అంటే ఇందాక సంగీతరావు గారు చెప్పారు కొన్ని విషయాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్ని ఎదుర్కొన్నాడు అనే దాని మీద. అయితే నేను సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తా చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము అందుట్లో పనిచేస్తున్నా. కేశవరావు గారు, వై కేశవరావు గారు అని మీ అందరికీ తెలిసి ఉండొచ్చు కొంతమంది పెద్దలకు. ఆయన గారు నేను కలిసి రంగనగుడి వెళ్ళాం. నాకు జరిగింది వివక్ష చెప్తున్నా మన దళితులకి. సరే, సమావేశం జరిగింది, ముఠా వర్కర్స్ యూనియన్ సమావేశం జరిగిన తర్వాత వాళ్ళ ఇంటికాడ భోజనాలు ఏర్పాటు చేశారు. నాకేమో వసాట్లో కూర్చోబెట్టి పెట్టారు, ఆయన ఇంట్లో తీసుకొని కూర్చోబెట్టి పెట్టారు. అంటే కుల వివక్ష ఎంత ఇదిగా ఉందో చూడండి. ఇది దాదాపు 20 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. నాకేమో వసాట్లో పెట్టారు, వాకట్లో ఇస్త్రాకులేసి. ఆయనకేమో ఇంట్లో పెట్టారు. ఆయన బయటకు వచ్చి, నాకు అప్పుడు వివక్ష అంటే ఏంటో నాకు తెలియదు. ఆయన వచ్చి అన్నాడు, నువ్వేమన్నా ఫీల్ అయ్యావా అన్నాడు. ఫీల్ అయ్యావంటే అంటే నాకు అది కూడా తెలియదు. అంటే ఆకలి అయ్యి భోజనం కడుపు నిండా అన్నం తిన్న అజ్జాలనుకుంటున్నాను నేను. కానీ ఆయన ఏమంటున్నాడు, నువ్వేమన్నా ఫీల్ అయ్యావా అంటే, నన్ను ఇంట్లో తీసుకెళ్ళి పెట్టారు కదా, నువ్వేమన్నా ఫీల్ అయ్యావా అన్నాడు. నేను నాకు అర్థం కాక నేనేం ఫీల్ అవ్వలేదు నాన్న, నాకు తెలవలేక ఆ ఫీలింగ్ అంటే ఏంటో కూడా. ముందు అన్నం దొరికింది అంతే చాలు అనుకున్నా. అట్లాగే మన దళితుల్ని అంటరాని వాళ్ళని ఎంతో ఎడంగా అనేక రకాలైనటువంటి సంస్కృతులు సృష్టించి పాపాలని పుణ్యాలని ధర్మాలని కర్మాలని కట్టుకథలు కల్పించి నీతులనే రోతలతో బూతుకోతలప్పజెప్పి బండ మీద కండ దాచి కష్టపడే కష్టగాండ్ర కడుపు కొట్టి గుడిగట్టిన పోలయ్యలు మీ కొడుకులా మా కొడుకులా? పనిచేసింది ఎవడు అసలా? శ్రమ చేసింది ఎవరండి? మనం. ఆకలితో అలమటించింది మనం, బాధలు పడింది మనం. కానీ మనకేమో నూకలిచ్చి వాళ్ళు ఆయమన్న భోజనం తిన్నారు. మన తల్లిదండ్రులందరూ వెనక మిల్లులు లేని రోజుల్లో పెద్ద పెద్ద గొప్ప వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళు దంచేవాళ్ళు వడ్లుని దంచితే చెరిగి జల్లిచ్చి ఇస్తే వీళ్ళకి నూకలు ఇచ్చేవాళ్ళు, ఆయమన్న బియ్యం వాళ్ళు తీసుకునే వాళ్ళు. అప్పుడు మిల్లులు లేవు. అలాంటి వివక్షలన్నిటికీ ఎదురొడ్డి నా జాతి ముందు నడవాలని, నా జాతికి అండదండగా ఉండాలని ఎన్నో బాధలు పడి, ఎంతో కష్టపడి, ఆయన పడుకుంటానికి కూడా చోటు లేక ఒక స్తంభం కింద కూర్చుని చదువుకుని, ఏమండి?
హలో, హలో.
ఒక స్తంభం కింద కూర్చుని చదువుకొని తర్వాత మళ్ళీ ఆయన వెళ్ళి పడుకుంటే ఇంకొక ఆయన వచ్చి బయట కూర్చునేవాడంట. అట్లాంటి ఇరుకు విశాలతలో లేని పరిస్థితుల్లో ఆయన చదివి మన ఇండియాలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఆ రాజ్యాంగాన్నే ఇవాళ కాలరాసి మళ్ళీ మూతికి ముంత, ముడ్డికి తాటే కట్టే పరిస్థితులు తీసుకురావడానికి కొంతమంది పెద్దలు ప్రయత్నిస్తున్నారు. అది మన దళిత జాతి ఎదురొడ్డి పోరాడద్దని చెప్పి తెలియజేస్తూ, ఈ సమయంలో ఈ చిన్న విషయాలు మాట్లాడినందుకు నాకు అవకాశం ఇచ్చి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.